Hi everyone, welcome to K K Spoken English. ఈరోజు ఈ వీడియోలో రిపోర్టెడ్ స్పీచ్ సంబంధించి చాలా ముఖ్యమైన సెంటెన్సెస్ మీకు ఇవ్వడం జరుగుతుందండి. Let's start. Interview questions. How old are you? మీ వయసు ఎంత? What do you do in your spare time? మీ ఖాళీ సమయంలో ఏం చేస్తారు? How long have you been working in your present job? మీ ప్రస్తుత జాబ్లో ఎంతకాలం నుండి పనిచేస్తున్నారు? Why did you apply for the job? మీరు జాబ్కు ఎందుకు దరఖాస్తు చేశారు? Can you speak any foreign languages? మీరు ఏదైనా ఫారెన్ లాంగ్వేజెస్ మాట్లాడగలరా? Have you got a passport? మీకు పాస్పోర్ట్ ఉందా? Have you got a driving licence? మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా? ఇండైరెక్ట్ స్పీచ్తో వాక్యాలు. She asked me how old I was. నా వయసు ఎంతని ఆమె నన్ను అడిగింది. She wanted to know what I did in my spare time. నేను నా ఖాళీ సమయంలో ఏం చేశానో ఆమె తెలుసుకోవాలని అనుకుంది.
She asked me how long I had been working in my present job. నేను నా ప్రస్తుతం జాబ్లో ఎంతకాలం నుండి పనిచేస్తున్నానో అని ఆమె నన్ను అడిగింది. She asked me why I had applied for the job. నేను జాబ్కి ఎందుకోసం దరఖాస్తు చేశానని ఆమె నన్ను అడిగింది. She wanted to know if I could speak any foreign languages. నేను ఏమైనా ఫారెన్ లాంగ్వేజెస్ మాట్లాడగలనా అని ఆమె తెలుసుకోవాలనుకుంది. She asked me whether I had a passport. నాకు పాస్పోర్ట్ ఉందా అని ఆమె అడిగింది. She asked me if I had a passport. నాకు పాస్పోర్ట్ ఉందా అని ఆమె అడిగింది. Do you know where John has gone? John ఎక్కడ వెళ్ళాడో నీకు తెలుసా? Could you tell me where the supermarket is? మీరు నాకు సూపర్ మార్కెట్ ఎక్కడో చెప్పగలరా? I want to know what this word means. ఈ పదం అర్థం ఏమిటో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
Do you know what time she left? ఆమె ఏ సమయానికి వెళ్ళిపోయిందో నీకు తెలుసా? I don't know whether Kumar is going out tonight. ఈ రాత్రి కుమార్ బయటికి వెళ్తాడో లేదో నాకు తెలీదు. Have you an idea where Priya lives? Priya ఎక్కడ నివసిస్తుందో నీకు తెలుసా? I can't remember where I parked my car. నేను నా కారు ఎక్కడ పార్క్ చేశానో నాకు గుర్తుకు రావడం లేదు. Can you tell me if there is a bank near here? ఇక్కడ దగ్గరగా బ్యాంక్ ఉంటే మీరు నాకు చెప్పగలరా? Tell me what you want. మీకు ఏం కావాలో నాకు చెప్పండి. I don't know why Lasya didn't come to the party. Lasya పార్టీకి ఎందుకు రాలేదో నాకు తెలీదు.
I have no idea who that woman is. ఆమె ఎవరో నాకు తెలీదు. Do you know if you have to pay to park here? ఇక్కడ పార్క్ చేసినందుకు మీరు డబ్బులు చెల్లించాలని మీకు తెలుసా? Can you tell me how far it is to the airport? ఎయిర్పోర్ట్కి ఎంత దూరమో మీరు నాకు చెప్పగలరా? Please explain what you mean. దయచేసి మీరు ఏం చెబుతున్నారో దయచేసి వివరించండి. Can you lend me some money? మీరు నాకు కొంత డబ్బు అప్పుగా ఇవ్వగలరా? Do you have any idea how much it will cost? ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలుసా? Do you know what time the bank opens? Bank ఎప్పుడు తెరుచుకుంటుందో మీకు తెలుసా?
What time do the film begin? Film ఏ సమయానికి ప్రారంభమవుతుంది? Why did Ramya leave early? Ramya ఎందుకు త్వరగా వెళ్ళిపోయింది? What time is it? Time ఎంత? Do you know what time it is? Time ఎంతో మీకు తెలుసా? Do you know if Kumar took my bike? Kumar నా బైక్ తీసుకున్నాడో లేదో మీకు తెలుసా? Thank you for watching K K Spoken English. Friends, if you like my videos, please do subscribe, like, share, comment and don't forget to click the bell for more updates. Thank you once again.